హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back my channel Mars garden. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో అయితే మనము వెన్నపూస తీసుకునే దగ్గర నుంచి కాసి చల్లార్చుకుని స్టోర్ చేసుకునే వరకు ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఒక అర లీటర్ ప్యాకెట్ తెచ్చుకుంటే కూడా మనం వెన్న అనేది ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను చక్కగా వివరంగా చెప్తానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, వెన్న నుంచి నెయ్యి తయారు చేయటం అనమాట. ఇంట్లోనే మన పాల ప్యాకెట్ ద్వారా కూడా కొనుక్కున్న పాలతోటే తయారు చేసుకోవటం ఎలాగో వివరంగా ఈరోజు వీడియో అయితే చెప్తానండి. Anyway, welcome back my channel. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇది వచ్చేటప్పటికి మేగడండి. నేను రోజుకి ఒక పాల ప్యాకెట్, గోల్డ్ ప్యాకెట్, విజయ పాల ప్యాకెట్ తెప్పిస్తాను. ఆ ప్యాకెట్ పాలలోనే రోజు స్టోర్ చేసుకొని పెట్టుకున్న 10 రోజుల మేగడండి ఇది. ప్రతిరోజు తీసుకుని పెరుగు మీద మేగడ తీసేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకున్నాను. ఈరోజు అయితే దాన్ని మీకు వెన్న చేసి చూపిస్తానన్నమాట. ఇది వెన్న చేసుకునే ముందు ఒక 2 గంటల ముందు అయితే మనము ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకోవాలండి. బాగా చల్లగా ఉంటే ఇలా గిలకొట్టినప్పుడు మీకు వెన్నపూస అనేది రాదన్నమాట. చల్లదనం పోయిన తర్వాత ఒక్క 5 నిమిషాలు తిప్పితే చాలండి, చక్కగా వెన్నపూస అనేది ఇదిగోండి ఇగో వచ్చేసింది కదా. ఈ విధముగా మీకు వెన్నపూస చక్కగా వచ్చేస్తుంది. ఖచ్చితంగా 5 నిమిషాలండి. మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టకుండా నేను వెన్న చేశానండి రాలేదంటే కుదరదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుగా తీసుకొని ఒక 2 గంటల ముందు తీసి చల్లారిపోయిన తర్వాత ఇలా చేసుకున్నారంటే వెన్నపూస అనేది వచ్చేస్తుంది. నేను ఒక ప్యాకెటే తెప్పించుకున్న పాలలోంచి తీసిన మేగడ అనమాట ఇది. ఆ మేగడ నుంచి 10-15 రోజుల మేగడ ఇది. ఇలా స్టోర్ చేసి పెట్టుకుని చక్కగా ఇలా వెన్న తీసేసుకున్నామండి. ఇలా గిలగొట్టేసుకుంటే వెన్నపూస అనేది చక్కగా వచ్చేస్తుంది. ఈ వెన్నపూస వచ్చిన దాన్ని నీట్గా పక్కకు తీసుకొని వాటర్ వేసి ఇలాగా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో స్మెల్ ఏదైనా ఉంటే పోతుందన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక అడుగు మందం బౌల్ తీసుకొని దానిలో వేసుకొని మనము దీన్ని వేడైతే చేసుకుందాము. దానిలో అయితే వేసేసుకున్నాను అనమాట. దీనికి రాగి కోటింగ్ అనేది ఉంది. అడుగు కొద్దిగా మందంగా ఉంటే నెయ్యి అనేది చక్కగా మాడకుండా కాగుతుంది. ఇప్పుడు దీనిలో వేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుంటే నెయ్యి కాగుతుంది. స్టవ్ మీద పెట్టుకునేటప్పుడు కూడా లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా సన్నగా కాగించుకోవాలి అండి. ఇలా కాగటం వల్ల ఆ లోపల మజ్జిగ అనేది ఉంటుంది కదా, అదంతా మనకి అడుగున ఇట్లా పేరుకునేదాకా వేడి చేసుకోవాలి. అది ఎర్రగా వస్తుంది. గోదావరి ఏదో అంటారు దీన్ని కూడా చాలామంది ఇష్టంగా తింటారు అడుగున కూడా. ఇది ఇలాగా చల్లారేపు మనము నెయ్యి తయారైపోయింది కదా, చల్లారేలోపు చక్కగా ఆ చల్ల మజ్జిగ ఉన్నాయి కదండి, ఆ మేగడ తీసుకున్నాం కదా మజ్జిగ, వెన్న తీసేసుకున్న మజ్జిగలో రుచికి సరిపడా 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకొని చల్ల మజ్జిగలో చల్ల మిరపకాయలు అయితే వేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలాగా ఆ మజ్జిగ అనేది వేస్ట్ కాకుండా ఇలా మిరపకాయలు వేసుకున్నారు అంటే మేగడ మజ్జిగ కాబట్టి మనకి చాలా చాలా టేస్ట్గా మిరపకాయలు అయితే ఉంటాయి. నేను ఇంతకుముందు కూడా 2-3 సార్లు ఇవి చేశాను, చాలా బాగుంటాయి. ఇలా 3 రోజులు ఈ మజ్జిగలో వేసేసి రోజు తిప్పుకుంటూ ఉండాలి. తిప్పిన తర్వాత మూడవ రోజు చక్కగా ఆరబెట్టేసుకుని మళ్ళీ మజ్జిగలో వేసుకుని మళ్ళీ ఆరబెట్టుకున్నారు అంటే మనకి 3 రోజులు ఎండబెట్టేసుకుంటే గట్టిగా చల్ల మిరపకాయలు అనేవి చక్కగా రెడీ అయిపోతాయండి. ఇవి ఆరబెట్టిన తర్వాత కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. అలాగే డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసుకుని రోజు కలుపుకుంటూ 3 రోజుల తర్వాత ఆరబెట్టేసుకుంటే చల్ల మిరపకాయలు తయారైపోతాయి. ఇదిగోండి నెయ్యి అయితే చక్కగా మనకి రెడీ అయిపోయింది. ఈ నెయ్యి కొంచెం వేసుకున్న చాలండి, మన ఇంట్లో తయారు చేసుకుని వేసుకుంటాం కాబట్టి.
ఈ వీడియో కనుక మీ